హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ Uddandapusukanya. ఈరోజు అయితే మా పాప బర్త్డే ఉందండి. అందుకని మేము మా పాప బర్త్డేకి డెకరేషన్ అయితే చేస్తున్నాను. బెలూన్స్ అన్ని ఊపేసేసి ఫస్ట్ అయితే ఇంకా మా హస్బెండ్ వచ్చాడు. అది హ్యాపీ బర్త్డే అయితే రిబ్బన్ అంతా పెట్టేశారు. హ్యాపీ బర్త్డే రిబ్బన్ వెనక బ్యాక్గ్రౌండ్ కర్టన్ వచ్చేసి మేము మా పాప ఫస్ట్ బర్త్డే నుంచి అట్లా కంటిన్యూ చేస్తున్నాం. మా ఇద్దరు పిల్లల బర్త్డే వస్తే అవి వేసేస్తాను. ఎందుకంటే నేను ఫస్ట్ బర్త్డేకి ఆ కర్టన్ అనేది అరేంజ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకున్నాను. ప్రతి బర్త్డేకి యూజ్ చేసుకోవచ్చు. క్లాత్ ఫస్ట్ ఒకసారి అమౌంట్ పడుతుంది, బట్ మనం స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు ప్రతి బర్త్డేకి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ లాగా బాగా యూజ్ అవుతుంది. అలా బెలూన్స్ ఒకటి కొనుక్కొచ్చుతా, ఇంకేం కొనుక్కోవాలన్నీ ఇంట్లోనే ఉంటాయి. ఇంకా బెలూన్స్ డెకరేషన్ అయితే చేసి ఇంకా అట్లా పెట్టేసేసినామండి. ఇంకా కింద కొన్ని తక్కువ ఉంటే మళ్ళీ ఊపి కట్టినాము. ఇంకా హ్యాపీ బర్త్డే ముందు ఉంది, ఇంకా అది కట్టేసేస్తున్నాను నేను. మా హస్బెండ్ బాబుని తీసుకురావడానికి బయటకి అయితే వెళ్ళాడు. బాబు స్కూల్లో ఉన్నాడు. ఇంకా బాబుని కూడా తీసుకొచ్చేసాడండి. ఇంకా నేను ఇదైతే మా హస్బెండ్ బాబు చూసి నవ్వుతున్నాడు, ఎందుకంటే బాబుకి డెకరేషన్ చేసింది తెలీదు. ఇంకా వస్తానే డెకరేషన్ సర్ప్రైజ్ లాగా ఉందని నవ్వుతున్నాడు. ఇంకా సర్లేని బాబుని తీసుకొని వచ్చేసినాడు. ఇంకా అందరం రెడీగా వేసి ఫోటో దిగాలని ఇంకా ఈ బ్యాక్గ్రౌండ్ కర్టన్ వచ్చేసి అప్పుడు ఒక 6 మీటర్స్ మధ్యలో కలర్ పింకు హాఫ్ వైట్ అట్లా తీసుకున్నాను అండి. తీసుకొని నేను స్టిచ్చింగ్ చేశాను. ఇంకా బెలూన్స్ అంటే ముందైతే ఫస్ట్ బర్త్డే బాగా దగ్గర దగ్గరికి వెళ్ళాము. ఇప్పుడు సింపుల్గానే అని చెప్పేసి అక్కడక్కడ బెలూన్స్ అయితే అలా వేసేసాము. ఇంకా సర్లేని మొత్తం ఆ బెలూన్స్ అని ఆ కర్టన్కి పినిస్తో అయితే పెట్టేసాను. ఇంకా ఈ రిబ్బన్ కూడా మనకి 2 in 1 tape అతుక్కోవడం లేదు, అందుకని చెప్పి పినిస్తోనే అట్లా పెట్టేసేసానండి. అదే మా హస్బెండ్ వచ్చింది, అదే నేను హ్యాపీ బర్త్డే ఫుల్గా రావడం అంటే సర్లే ఇట్లా పెట్టి ఇట్లా ఒకటి ఏం కాదు అన్నాడు. సర్లే అని అట్లా పెట్టేసేసానండి. డెకరేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. సింపుల్గా అయితే చేసుకున్నామండి, ఏం గ్రాండ్గా ఎవరిని పిలుచుకోకుండా మేమే నలుగురమే చేసుకున్నాము. డెకరేషన్ ఎలా ఉందో చెప్పండి మాకు, కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంకొచ్చేసి టేబుల్ అయితే అరేంజ్ చేస్తామనుకుంటున్నాను. ఈ టేబుల్కి నేను ఓనీ కూడా నేను పాప ఫస్ట్ బర్త్డే అయితే ఉంటే అదే కూడా వేసేసాను. ఇంకా కేక్ అయితే పెట్టేసాను. చాక్లెట్ ఫ్లేవర్ అయితే ఆర్డర్ ఇచ్చాము. కొన్ని ఫోటో తీసేసి ఇంకా వీడియో అయితే ఆన్ చేసేసుకొని మేమైతే కేక్ అనేది కట్ చేసేస్తున్నామండి. మా పాప ఫ్రాక్కి వెనక డెకరేషన్ బాగా సెట్ అయిందండి. ఇలా సింపుల్గా అయితే మేము పాప బర్త్డే అయితే చేసుకున్నాము. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరందరి బ్లెస్సింగ్స్ కూడా ఎప్పుడు మా పాపకు ఉండాలని కోరుకుంటున్నానండి.